ప్రజలకి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను పదమూడవ తేదీ జరిగినటువంటి ఎన్నికలు తదనంతరము ఆ రోజు జరిగినటువంటి అల్లర్లు ఈ యొక్క సబ్జెక్ట్ మీద నిన్న తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి తరఫున మురళీమోహన్ గారు తిరుపతిలో మాట్లాడిన మాటలు ఆయన మాటలు ఆయన చెప్పినటువంటి అబద్ధాలు ప్రజలకి దానికి ఆయన చెప్పినటువంటి అబద్ధాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ప్రజల ముందు తీసుకొని వెళ్ళి దాన్ని ఖండిస్తూ వాస్తవాలు ఏదో వాస్తవాలు ఏమై ఏం జరిగింది క్షేత్రస్థాయిలో ఏ విధంగా దాడులు జరిగాయి అనేది మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఈ యొక్క సమావేశం పట్టడం జరిగింది ముఖ్యంగా యాదమరి మండలం మండలం అంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది ఎన్నికలు మొదటి పొద్దున్న నుంచి కూడా జరుగుతున్నటువంటి ఎన్నికల పోలింగ్ సరళి చూస్తే చాలా స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో అందరూ కూడా పోలింగ్కి పోటెత్తడం జరిగింది అన్న ధనంజయ రెడ్డి గారు వైస్ జడ్పీ చైర్మను జనరల్ ఏజెంటు ఈరోజు జనరల్ ఏజెంట్ అన్న తర్వాత ప్రతి బూత్కి వెళ్ళి ఓటింగ్ సార్లు కానీ అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయా అనేది జనరల్ ఏజెంట్ యొక్క పని చూస్తాడు కంపల్సరీగా ప్రతిభూర్తిలోకి వెళ్ళాలి ఏం జరుగుతుంది అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయా ఈవేం ప్రాబ్లం ఏమైనా ఉందా అది ఏది అనేది అనే యొక్క ఎన్నికల జరుగుతున్నటువంటి దాన్ని ప్రత్యక్షంగా చూడడానికి జనరల్ ఏజెంట్ ఉంటారు జనరల్ ఏజెంట్గా వెళ్ళి ఒకసారి పరిశీలించి వచ్చిన తర్వాత ఏదో జరిగిపోతుంది ఆయన ఏదో ఇక్కడ రిగింగ్ చేస్తున్నాడు అని ఒక మాట్లాడటము కావాలని రెచ్చగొడుతున్నారు అని చెప్పి ఒక మాట్లాడడం ఈరోజు మనం చూస్తే మాదిరెడ్డిపల్లిలోనే గొడవ జరిగింది మాదిరెడ్డిపల్లిలో ఆల్మోస్ట్ ఆల్ ఎన్నికలు పోలింగ్ అంతా కూడా పూర్తయిన పూర్తి కావాల్సిన సందర్భంలో మాదిరెడ్డిపల్లి అనేది టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి పంచాయతీ అక్కడ సర్పంచ్ సంఘ మాజీ సర్పంచ్ సంఘ అధ్యక్షుడు మనోహర్ గారు ఉన్నారు ఓటింగ్ సక్రమంగా జరుగుతోంది అది జీర్ణించుకోలేక నిరాశ నిస్పృహలతో ఈరోజు ఏదో జరిగి ఏదో చేసి ఆ పోలింగ్ ఆపాలి లేదా ఏదో ఏదో ఒక రకంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని డిస్టర్బ్ చేయాలనేసి దాడులకు ప్రయత్నించ జరిగింది నేను స్పష్టంగా చెప్తున్నాను అక్కడ ఉన్నటువంటి మనిషికి చక్కగా దెబ్బలు తగిలాయి తల పగలు కొట్టారు రాయితో కొడితే తల పగలు కొట్టారు చక్కగా అతను హాస్పిటల్కి వెళ్ళి కూర్చోవడం కుట్లేసుకోవడం ఇవన్నీ దాడులు జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆత్మరక్షణ మేము కొడితే దెబ్బలు తినాలా లేకపోతే పోలీసులు ఎఫ్ఐఆర్ మా మీద పెట్టేస్తున్నారు మా మీద కేసులు పెడుతున్నారు అంటే ఎవరి మీద దాడి చేస్తే దెబ్బ తగిలిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం చేస్తారండి ఎఫ్ఐఆర్ఏ పెడతారు ఏం జరిగిందో విచారిస్తారు ఈరోజు దెబ్బ తగిలి రక్త గాయాలతో ఉన్నటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను పలానా వ్యక్తి కొట్టాడు అంటే పోలీస్ ఏం చేస్తాడు ఖచ్చితంగా విచారం చేసి ఎఫ్ఐఆర్ పెడతాడు ఈయన ఏమంటున్నాడు ఆత్మరక్షణ మమ్మల్ని కొడితే మేము కొట్టించుకోవాలా అంటే మురళీమ గారు మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే బ్రహ్మాండంగా అబద్ధాలని చాలా అతికి వాస్తవాన్ని దాచిపెట్టి ఏదో జరిగిందని ప్రజల్ని మభ్యపెట్టే రీతిలో ఈరోజు ఆయన ప్రసంగాలు ఉన్నాయి నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్నావు మంచి మీడియా మిత్రుల నుంచి మీడియా దీంట్లో వర్క్ చేసావు బయటకు వచ్చావు నీ మాట వలన లేకపోతే నువ్వు ఉన్నటువంటి నీకున్నటువంటి వాక్చాతుల వలన ఏదో ప్రజలకి అబద్ధాలు చెప్పి వాస్తవాల్ని దాచి మమ్మల్ని ఏదో ఇక్కడ రౌడీలుగానో లేకపోతే మమ్మల్ని ఏదో ఫ్యాషనిస్ట్గానో గానో చిత్రీకరించాలంటే అది సాధ్యపడదు ఎందుకంటే నీకన్నా ముందుగా దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి రెడ్డి గారు మండలం అంతా కూడా అలాగే జిల్లా అంతా కూడా ఆయనకున్నటువంటి వ్యక్తిత్వం కానివ్వండి ఆయన ఉన్నటువంటి రాజకీయ సేవ తనం కానీ ప్రజలందరికీ తెలుసు ఈరోజు నువ్వు ఏదో జరిగిపోతుంది తాయాదరి మండలంలో ఫ్యాక్షనిస్ట్ నడుస్తా ఉందని చెప్పి అలాంటిది ఏమీ లేదు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయాలనుకుంటున్నది మీరు ఎందుకంటే మీకున్నటువంటి నిరాశ మీకున్నటువంటి నిస్పృహ మీకు ఓట్లు పడలేదనే ఒక అక్కసుతో ఈరోజు మా కార్యకర్తల మీద రాళ్ళు ఇస్తారు నిజంగా ఈరోజు మేము గ్రామానికి వెళ్తే ఆ యొక్క ఇంటి తలుపుల్ని కూడా వాళ్ళు రాయిలు కొట్టి గ్రామంలో నాలుగైదు ఇండ్లని అద్దాలతో పగలగొట్టినారు ఆడవాళ్ళు చెప్తున్నారు మాకు విపరీతమైన భయ భయం వేసింది సార్ రాళ్ళతో రాళ్ళ దాడులు ఇటుకు దా ఇటుకు రాళ్ళు పెట్టి వాళ్ళు దాడులు చేస్తున్నారు చేశారని చెప్పారు ఇట్లా భయాందోళన కల్పించింది మీరు ప్రజల్ని భయ భయపెట్టించింది ఓటర్లు భయపెట్టించింది మీరు ఈరోజు ఇంకొక మాట చెప్తాను నల్గాంపల్లి అనేది బంగారుపాలెంలో నల్గాంపల్లి బూత్ అక్కడ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరగల మీరు కావాలంటే గూగుల్లో కానివ్వండి గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ అంతకుముందు జరిగిన ఎన్నికల్లో నల్గాంపల్లి బూత్ యొక్క ఓటింగ్ సరళని కానీ మనం కానీ పరిశీలిస్తే ఏ రోజు కూడా అక్కడ దళితులను కానివ్వండి బీసీ గల్ని కానీ ఇతర కులస్తుల్ని ఓటు వేసిన పాపాన పోలేదు వాళ్ళతో వాళ్ళని బూత్లో కూడా రానివ్వకుండా వాళ్ళ ఓట్లను మీరే పెరుక్కొని వేసిన సందర్భాలు ప్రతిసారి జరిగేది దాదాపు రెండు వేల ఓట్లు తెలుగుదేశం పార్టీకి వస్తే ఈ తొమ్మిది ఓట్లు నాకు రెండు వేల పద్నాలుగులో పడ్డాయి అంటే వన్ సైడ్గా పడినటువంటి బూతుల్లో ఈరోజు గొడవలు జరిగాయంటే అర్థమేంటి ఈరోజు అక్కడ మా క్యాడర్ రెడీ అయింది ఆ జరుగుతున్నటువంటి ఏదైతే గతంలో జరుగుతున్న వాటికి విరుద్ధంగా ఈరోజు అక్కడ ఒక సైన్యం రెడీ అయింది జగన్మోడీ గారు రావాలి జగన్మోడీ గారికి పరిపాలన కూడా ఈ యొక్క పంచాయతీలో కూడా అందాలి అని చెప్పి ఈరోజు అక్కడ ఒక సైన్యం ఏర్పడింది కూర్చున్నారు ఈరోజు మొదటిసారిగా నల్గాంపల్లిలో ఉన్నటువంటి దళితులు అలాగే బీసీలు మైనారిటీ దెబ్బ తగిలిన వాళ్ళు హాస్ మొట్టమొదటి ఎక్కడైనా సరే రక్త గాయాలతో హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తారో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పోలీసు ఇన్ఫామ్ చేస్తే పోలీసులు వచ్చి ఎఫ్ఐఆర్ తీసుకుంటారు అది కామన్ ఈయనేమంటున్నాడు ఆత్మరక్షణ మేము అసలు మా మీద మీద రిటర్న్లో పెడుతున్నారు మీకు దెబ్బలు దాయిలు ఉంటే హాస్పల్ స్టేషన్కి వెళ్తే ఆ గాయాలు చూపిస్తే ఓన్ సర్టిఫికెట్ ఇస్తారు డాక్టర్లు ఒక సర్టిఫికెట్ ఇస్తారు గాయాలు అనేవి కంటికి కనిపిస్తుంటాయి ఆటోమేటిక్ ఎఫ్ఐఆర్ పెడతారు కదా మీరు దాడి చేసినారు కాబట్టి మీ మీద కేసులు పెట్టారు అనేమంటున్నాడు మా మీద మా మీద ప్రతిదీ మేము కొట్టించుకున్నాము మా మీద కేసులు పెట్టాను అంటున్నాడు మీకు గాయాలు ఉంటే కదా చూపించండి గాయాలు ఎక్కడున్నాయో ఎక్కడైనా సరే గాయాలు ఉంటే కదా కేసు కడతారు అది ఆయన చెప్పడం ఆయన వాదన ఏంటంటే మేమే కొట్టించుకున్నాము మా మీదే కేసులు పెట్టారు అనే ఒక బా తప్పుడు ప్రచారాన్ని ఈరోజు మీడియా ద్వారా తీసుకెళ్తున్నాడు అది నేను ఖండిస్తున్నాను